ఫోన్ చేస్తుంది. వాట్, నమ్మలేకపోతున్నాను అని చెప్పి అక్షిత చాలా షాకింగ్గా మాట్లాడుతూ ఉంటే ఇటు పల్లవి, ఇటు ఇంట్లో ఉన్న గుండమ్మ, మిగతా అందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏమైందా అని చెప్పి వాళ్ళు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఫోన్ పెట్టేశాక ఇక అక్షిత చాలా బాధపడిపోతూ ఉంటుంది. నా చరణ్ ఇలా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక ఫోన్లో ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్ చెప్తుంది కదా, వాళ్ళంటే యూట్యూబ్ ఆల్రెడీ వీడియో చాలా వైరల్ అయిపోయింది అని చెప్పి అన్న మాట గుర్తొచ్చి ఇక లేదు అసలు చరణ్ ఇలా చేసుండడు అని చెప్పి ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుందన్నమాట. ఇక వీడియోలో మొత్తం అంతా కనిపిస్తుంది. లాస్ట్ నైట్ ఇటు పోలీసుల ముందు కదా పల్లవి నా గర్ల్ ఫ్రెండ్, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం 2 ఇయర్స్ నుంచి, ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, మేము మీ దగ్గరికి వద్దాం అనుకున్నాము అని చెప్పి ఇటు పల్లవి కూడా సపోర్ట్ చేస్తూ అవును మేము లవర్స్ అని చెప్పి పల్లవి అన్న మాటలు ఇక ఇవన్నీ కూడా వీడియోలో కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక అది చూసేసి చాలా కోపంగా పల్లవి మీద రగిలిపోతూ ఉంటుంది. చూడు మమ్మీ అని చెప్పి వాళ్ళ మమ్మీ వైష్ణవి కూడా చూపిస్తుందన్నమాట అక్షిత. ఇక కూడా చాలా కోపంగా గుండమ్మతో చెప్తూ ఉంటుంది, అసలు పల్లవిని ఒక్క మాట కూడా అననీయవు కదా గుండమ్మ, ఇప్పుడు చూడు పనిచేసిందో, అసలు చరణ్ మా అక్షిత ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, వాళ్ళకి పెళ్లి చేయాలని నేను అనుకుంటున్నానని ఇంట్లో అందరికీ తెలుసు. అసలు ఆల్రెడీ మా అక్షిత లవ్ చేసిన చరణ్ ఎలా దీన్ని లవ్ చేస్తుంది, పల్లవి లవ్ చేసింది, కావాలంటే ఇదిగో వీడియో కూడా చూడు అని చెప్పి ఫోన్లో యూట్యూబ్లో రన్ అవుతున్న వీడియో మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపిస్తుందన్నమాట వైష్ణవి. ఇక ఆ వీడియో చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. మరి పల్లవి ఏం చెప్పబోతుంది, మరి పల్లవి చెప్పిన మాటలు అక్షిత నమ్ముతుందా లేదా, కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.